దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో మరి ఒక్కసారి ఈ Victory Ministries YouTube channel ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు చూపిన కృప కొరకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీతిమంతులు ఎవరు? నీతిమంతులు యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన వారు నీతిమంతులు. యేసుక్రీస్తు ప్రభు తన సొంత రక్షకుడని తమ హృదయంలో అనుకుని నోటితో ఒప్పుకొని విశ్వసించిన వారందరూ కూడా నీతిమంతులే. కాబట్టి ఈ నీతిమంతుల జీవితాలలో దేవుడు ఏ కార్యాలను చేస్తాడో ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని వచనాల ద్వారా మనం చూద్దాం. నీతిమంతులు ఏ రీతిగా ఉంటారంటే వారు సింహము వలె ధైర్యముగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నీతిమంతుడవైతే నువ్వు దేనికి భయపడకుండా ధైర్యముగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు పడిపోతున్నావని నువ్వు బాధపడుతున్నావా? నువ్వు బాధపడద్దు, కానీ నువ్వు తిరిగి లేవగలవని దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీతిమంతులు వెనుతీయక ఇచ్చేవారిగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, నువ్వు ఇచ్చే దానిలో వెనక తీస్తున్నావా? ఆ రీతిగా అయితే నువ్వు నీతిమంతుడు కాదు. నీతిమంతులు వెనుతీయక ఎల్లవేళలా ఇచ్చేవారిగా ఉంటారు. నీతిమంతులు ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని మనం చూస్తుంటున్నాం. నువ్వు నీతిని కలిగి ఉన్నావా? నీ ఇల్లు గొప్ప ధననిధిగా మారబోతుంటున్నది. నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయనని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులు మేలు ప్రతిఫలముగా పొందుకుంటారు. అవును, నీతిమంతులు వెలుగు తేజరిల్లుతుంది. నీతిమంతులకు ఏ ఆపద సంభవించదు. నీతిమంతుని ఇల్లు నిలుచును, అతని సంతానము విడిపింపబడును. అవును, నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి నందును. నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడతాడు. నీతిమంతుడు ఎన్నడూ కదలింపబడడు. నీతిమంతుడు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతుని నోరు జీవపు ఊట. నీతిమంతున నివాస స్థలము ఆయన ఆశీర్వదించును. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. నీతిమంతుని నోరు జ్ఞానోపదేశము పలుకును. నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. చూడండి, నువ్వు నీతిమంతునిగా ఉన్నట్టయితే నీ జీవితాలలో ఎన్ని కార్యాలను దేవుడు చేయబోతుంటున్నాడు. నువ్వు ఆకలి తీరా భోజనము చేస్తావు. నీ ఇల్లు ధననిధిగా మారుతుంది. నీవు కదిలింపబడవు. నువ్వు ఆపద నుండి తప్పింపబడతావు. నీ నోటి నుండి జీవపు మాటలు బయలు వెళ్తాయి. నీ నాలుక ప్రశస్తమైన వెండి వంటిదిగా దేవుడు మార్చబోతున్నాడు. నీ నోరు అనేకులకు జ్ఞానోపదేశమును కలిగించబోతుంది. కాబట్టి నువ్వు యేసుక్రీస్తు ప్రభు నీ సొంతగా రక్షకునిగా అంగీకరించినట్టయితే నువ్వు ఖచ్చితంగా నీతిమంతుడవు. నీతిమంతుని కలిగిన ఈ యొక్క మేలను, ఆశీర్వాదాలను నువ్వు కూడా పొందుకోబోతున్నావు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.